శివ శివేతి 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 వా భవ భవేతి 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 వా హరా హరేతి హరేతి వా భజ మన శివమేవ నిరంతరం. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. శ్రీకార్తీక దామోదరాయ నమః. హరిహరులకు ప్రీతికరమైనటువంటి కార్తీక మాసంలో సూర్యోదయం పూర్వమే నదిలో స్నానం చేయటానికి వెళ్ళి అక్కడ పరమపవిత్రవంతమైనటువంటి స్నానాన్ని ఆచరించిన పిదప సాలగ్రామ దానం చేసుకొని ఆ నదీ తీరంలోనే గనక చక్కగా దీపారాధన గనక ఆచరించినట్లయితే మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి 3 ఒత్తులు వేసి దీపారాధన ఆచరించటం, చక్కటి ముగ్గులు వేసి నదీమ తల్లికి నమస్కారం చేస్తూ హారతులు ఇవ్వటం, ఇవన్నీ కూడా ఎవరైతే ఆచరిస్తారో వారికి శివుడు, ఆ నీరజాక్షుడైన విష్ణుమూర్తి కూడా దివ్యవంతమైన ఆరోగ్యప్రదమైనటువంటి జీవితాన్ని ప్రసాదిస్తాడు. కార్తీక మాసంలో చన్నీటి స్నానమే ఎందుకు చేయాలి అంటే మన శరీరంలో ఉండేటువంటి ఉష్ణతత్వం తొలగిపోయి వాతావరణ రీత్యా జీర్ణకోశ సంబంధమైన రుగ్మతలు లేకుండా ఉండటానికి, మనస్సు ప్రశాంతతను పొందటానికి కార్తీక మాసంలో చేసేటువంటి చన్నీటి స్నానం ఎంతగానో ఉపకరిస్తుంది. అయితే మన మనస్సు త్రికరణ శుద్ధి కలిగి ఉండాలి, ఎటువైపు వెళ్ళకూడదు.
ఈ మానవ జీవితంలో మన వెంట పక్కనే ఎప్పుడూ కూడా మారుడు ఉంటాడు. మారుడు అంటే రాక్షసుడు. మంచి పనులు చేయనీయకుండా అడ్డు తగులుతూ ఉంటాడట. అందుకని మారుణ్ణి సైతం జయించడానికి మన ఉచ్ఛ్వాస నిశ్వాసాల్లో కూడా శివోహం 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 అనేటువంటి తత్వాన్ని అలవర్చుకోవాలి. ఎవరైతే శివోహం శివోహం అంటూ అనుక్షణం కూడాను ఉచ్ఛ్వాస నిశ్వాసాలు పీలుస్తూ ఆ పరమేశ్వరుణ్ణి మనసు నిండా తలుచుకుంటూ పవిత్ర కార్తీక మాసంలో స్నానం, దీపారాధన, ఉపవాసం ఇవన్నీ కూడా ఆచరిస్తారో, దానాలు చేస్తారో వారి జీవితం సుసంపన్నమై చివరి దశలో ఎటువంటి బాధలు లేకుండా సంపూర్ణవంతమైన ఆరోగ్యంతో ఈ ప్రాణం శివకైవల్య ప్రాప్తిని పొందుతుంది. అందుచేతనే శివుడు అనుగ్రహ ప్రదాత అన్నారు. మోక్షాన్ని ఇచ్చేటువంటి వాడు కూడా పరమేశ్వరుడే. చివరి దశలో ఆ తులసి తీర్థాన్ని ఎవరైతే సేవిస్తారో వారికి విష్ణుమూర్తి విష్ణులోక ప్రాప్తిని కలిగిస్తాడు. చివరి దశలో ఎవరైతే విభూది ధారణ చేసుకుని ఉండి మెడలో రుద్రాక్ష ధారణ చేసుకుని ఉంటారో వారికి శివలోక ప్రాప్తి తప్పనిసరిగా కలిగి తీరుతుంది. ఇవన్నీ కూడా బుద్భుతప్రాయమైన మానవ జీవితంలో ఆధ్యాత్మిక తత్వాన్ని ప్రబోధించే విశేషాంశాలన్నమాట. వీటిని తప్పకుండా నమ్మాలి. ఎందుకంటే ఈ మానవ జీవితం నీటి బుడగ, ఏ నిమిషాన పగిలిపోతుందో తెలియదు. పగిలిపోయేటువంటి ఈ జీవితంలో అనుక్షణం ఆరాట పోరాటాన్ని అనుభవిస్తూ మన్ని సృష్టించిన ఆ పరమాత్మ గురించి విచారించకుండా నాది నా వాళ్ళు అనేటువంటి చింతనతో జీవితాన్ని వ్యర్థం చేసుకోకండి అని చెప్పే గొప్ప విశేషకరమైనటువంటి విధి విధానాలు కలిగినటువంటి పుణ్యప్రదమైనటువంటి మాసమే ఈ కార్తీక మాసం. అందుకే కార్తీక మాసంలో శివకేశవులు ఇరువురికి కూడాను చక్కగా పూజలు అనేటువంటివి ఆచరిస్తూ ఉన్నాం. నదీ స్నానం చేయటం పరమ పవిత్రవంతమైన ప్రభావంతో ఆ ఇష్టకామ్యార్థ ప్రీత్యర్థం అంటూ బ్రాహ్మణులకు వస్త్రదానం, వివిధ రకాలైనటువంటి దానాలు ఇవ్వటం, దీనివలన అనేక రంగాలలో అభివృద్ధిని మనం సాధించడానికి ఆస్కారం ఉంది. ఒక్కొక్కరికి కొన్ని వేల కోట్ల రూపాయలు ఉండవచ్చు, కానీ అనారోగ్యం అనుక్షణం కూడా బాధిస్తుంది. ఇట్లా అనారోగ్యంతో బాధపడేటువంటి వ్యక్తులు ఎవరైనా సరే తప్పనిసరిగా ఈ కార్తీక మాసంలో చేయవలసిన ముఖ్యమైనటువంటి విధి విధానం ఉంది. ఏమిటయ్యా అది అంటే, నిత్యం కూడాను కార్తీక మాసంలో నిద్ర నుంచి లేచి దంతధావనం ఉత్తరాభిముఖంగా కూర్చుని చేసినంత పిదప పవిత్ర కార్తీక స్నానాన్ని ఆచరించి ఇంట్లోనే చన్నీటితో బాలాంబికేశ వైద్యేశ భవరోగ హరేతివా అనే మంత్రాన్ని చదువుకోవాలి. ఎవరైతే ఈ మంత్రాన్ని నిత్యం పఠిస్తారో వారికి అనారోగ్యాలు రావు. కొన్ని వేల కోట్ల రూపాయలున్నా అనారోగ్యం గనక ఉన్నట్లయితే ఏమీ సాధించలేరు కదా. పైకి పటోపంగా తిరిగినప్పటికీ మేడిపండు చూడ మేలిమై ఉండు, పొట్ట విప్పి చూడ పురుగులుండు అన్న చందంగా ఆరోగ్యం బాగా లేకపోతే ఏముంది, ఈ బుడగ ఎప్పుడైనా పగిలిపోతుంది. ఈ యొక్క శరీరం ఆరోగ్యకరమైన ప్రభావాన్ని పొంది పరిపూర్ణ ఆయుష్తో నూరేళ్ళు జీవించాలంటే ఈ కార్తీక మాసంలో మనం ఆచరించేటువంటి విధి విధానాలే గొప్పవి. సూర్యోదయాత్పూర్వమే చన్నీటి స్నానం చేయటం, విభూతి ధారణ చేసి మెడలో రుద్రాక్షమాల వేసుకోవటం, నిత్యం మారేడు చెట్టు చుట్టూ ప్రదక్షిణం చేసి మారేడు దళాలను సేకరించి మారేడుపై గంధం రాసి పరమేశ్వరాభిషేకంలో పరమేశ్వరుడికి సమర్పించటం, అమ్మవారిని దర్శించి శరణాగత దీనార్థ పరిత్రాణపరాయణి సర్వశ్చార్తి హరే దేవి నారాయణి నమోస్తుతే అంటూ ఆ తల్లిని కీర్తించడం. ప్రతి ఒక్కరూ కూడా చదువుకోవలసిన గొప్ప శ్లోకం ఒకటి ఉంది. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకేం గౌరీ నారాయణే నమోస్తుతే అంటూ కార్తీక మాసంలో నిత్యం పఠించండి.
ఆ పరమేశ్వరుడు, ఆ పరమేశ్వరి, ఆ విష్ణుమూర్తి, ఆ లక్ష్మీదేవి అనుక్షణం కంటికి రెప్పలా మిమ్మల్ని కాపాడతారు. ఇది సత్యం, సత్యం, సత్యం. అందుకనే మన గొప్ప మంత్రం ఏదయ్యా జీవితంలో అంటే ఇదే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. అద్భుతం, ఆనందం, అమోఘం. ఉదయం పూట విష్ణాలయాన్ని సందర్శించండి కార్తీకంలో. సాయంత్రం పూట శివాలయాన్ని దర్శించండి. ముఖ్యమైన సుదినాల్లో కూడా శివాలయం, విష్ణాలయం రెండు ఆలయాలు దర్శించండి. శివాభిషేకం ఉదయం పూట చేసుకోవచ్చు. ఉపవాసం ఉన్నవాడు సాయం సంధ్యా సమయంలో కూడా ఆచరించవచ్చు. ప్రదోష అభిషేకార్చన అంటారు. అలాగే మారేడు చెట్టు చుట్టూతా ఈ యొక్క కార్తీక మాసంలో 3 ప్రదక్షిణాలైనా సరే చేసి అక్కడ నువ్వుల నూనెతో దీపారాధన చేసి ఓం నమః శివాయ అనేటువంటి పంచాక్షరి మహామంత్రాన్ని జపిస్తూ త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్ అంటూ చెంబెడు నీళ్లు గనక పోసినట్లయితే మారేడు వృక్షానికి మీరు అభిషేకం చేసినటువంటి సత్ఫలితాన్ని పొందుతారు. అంతేకాదండి, ఈ కార్తీక మాసంలో రంగస్వామి అంటే రంగడు, ఆ రంగని మనస్సును దోచేటువంటి అద్వితీయమైనటువంటి ప్రభావం మనం ఆ యొక్క విష్ణుమూర్తికి సమర్పించేటువంటి పారిజాత పుష్పాలు. పారిజాత పుష్పాలు నేల మీద పడ్డప్పుడే వాటిని ఏరుకుని చక్కగా చేతిలోకి తీసుకొని పూల బుట్టలో వేసుకొని హరినామం చేస్తూ గోవిందనామం చేస్తూ విష్ణుమూర్తికి కనుక సమర్పించినట్లయితే పరిపూర్ణవంతమైనటువంటి అభివృద్ధిని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, మేధాకారక సంపత్తిని ఆ విష్ణుమూర్తి మనకు కలిగిస్తాడు సుమా.
అంతేకాదు, శివమహాదేవుని విభూది ధరించని లలాటం, ఈశ్వరార్చన చేయని జన్మం, శివాలయం లేని గ్రామం నిరర్ధకములు అని చెప్పేసి జాబాలినోపనిషత్తు తెలియజేస్తోంది. అందుచేత ప్రతినిత్యం ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా విభూతి ధారణ చేయాలి. విభూతి ఐశ్వర్యైశ్వర్య కారకానికి నిదర్శనం. ఒంట్లో బాగాలేనప్పుడు కూడాను పరమేశ్వర అనుగ్రహించు అంటూ విభూతిని నోట్లో వేసుకుంటే చాలు, తప్పనిసరిగా ఆరోగ్యం చేకూరుతుంది. ఆయన వైద్యనాథుడు కాబట్టి. అలాగే ఈ కార్తీక మాసమంతా కూడాను శివాలయ ప్రాంగణంలోనూ విష్ణాలయ గాలిగోపురం వద్ద తులసి పూజ జరిగే చోట, తులసి చెట్లు ఉన్న వనం దగ్గర కూడాను దీపారాధన కనుక ఆచరించినట్లయితే సర్వవిధ సంపత్తులు కూడాను అటు హరి ఇటు పరమేశ్వరుడు ఇరువురు కూడా మనకు ప్రసాదిస్తారు. రోజు తులసి మాలికను ఈ కార్తీక మాసమంతా కూడా కృష్ణుని యొక్క విగ్రహానికో, విష్ణుమూర్తి యొక్క విగ్రహానికో, లేక వెంకటేశ్వర స్వామి వారి యొక్క విగ్రహానికో వేసి నమస్కారం చేస్తూ ఓం నమో నారాయణాయ అనేటువంటి అష్టాక్షరి మహామంత్రాన్ని జపిస్తే చాలు, సాక్షాత్తు ఆ మహావిష్ణువు తన దివ్యవంతమైన అనుగ్రహ కరుణా కటాక్ష వీక్షణాన్ని మనకు ప్రసాదిస్తాడు సుమ. దివ్యవంతమైనటువంటి క్షేత్ర దర్శనం, అటు శివ దర్శనం ఇటు విష్ణు దర్శనం మనం ఈ కార్తీక మాసంలో ఆచరిస్తే, ఒకే రోజున పంచారామ దివ్యక్షేత్ర దర్శనాలు చేస్తే అద్వితీయమైన ఐశ్వర్యం వస్తుంది, మానసిక శాంతి చేకూరుతుంది. పంచారామ దివ్యక్షేత్రాలు ఏమిటి అంటే అమరారామం, కుమరారామం, క్షీరారామం, భీమారామం, ద్రాక్షారామం. మొట్టమొదటిది అమరావతి అమరారామ క్షేత్రం. ఇక్కడ కృష్ణవేణి నది ఉంది. మీరు ఇంటి దగ్గర స్నానం చేసి బయలుదేరి కృష్ణానది దగ్గరికి వచ్చి తెల్లవారుజాము కల్లా అమరావతి చేరి, అమరావతి కృష్ణానదిలో స్నానం చేసి కృష్ణవేణిలో అక్కడ చక్కగా పొడిబట్ట కట్టుకొని దీపారాధన చేసి నమస్కారం చేసిన తర్వాత అమరేశ్వర ప్రియ బాలచాముండేశ్వరి దేవిని ఓం నమశివాయ అనే నామంతో హృదయంలో జపిస్తూ అమరేశ్వర దర్శనం చేసుకొని, పక్కనే ఉన్న బాలచాముండేశ్వరి దర్శనం చేసుకొని అమరారామ క్షేత్ర దర్శనం మొట్టమొదటిసారిగా చేసిన తరువాతే మిగతా దివ్యక్షేత్రాలు పంచారామాల్లో మిగిలినటువంటి క్షేత్రాలన్నీ దర్శిస్తేనే కార్తీక పంచారామ క్షేత్ర పుణ్యఫలం లభ్యపడుతుంది. మొట్టమొదటిసారిగా అమరావతి దర్శించాలి. అమరావతి రాజధాని కాదు, అమరావతి దివ్యక్షేత్రం. ఈ దివ్యక్షేత్రానికి అద్వితీయమైన చరిత్ర ఉంది. శివుడు 27 అడుగుల ఎత్తులో ఉంటాడు. దేవేంద్రుడు ఆశ్వీజ శుద్ధ దశమి నాడు తారకాసుని మెళ్ళు ఉండేటువంటి ఆత్మలింగం ఆ కుమారస్వామి వారు ఛేదిస్తే తారకాసురుడు మరణించగా ఆ లింగమే మొట్టమొదటిసారిగా అమరావతిలో పడ్డది. అమరావతిలో పడ్డ లింగం నానాటికి పెరుగుతుంటే ఆశ్వీజ శుద్ధ దశమి నాడు సాక్షాత్తు దేవేంద్రుడు ప్రతిష్ఠ చేశాడు. ఇప్పటికీ దేవతలు అర్ధరాత్రి సమయంలో వచ్చి పూజలు చేస్తారండి. అమ్మవారు బాలచాముండేశ్వరీదేవి మహామహిమాన్వితమైనటువంటి అదృష్ట కల్పవల్లి. ఈ తల్లిని దర్శిస్తేనే చాలు సౌభాగ్య సిద్ధి కలుగుతుంది. కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. ఆమె పిలిచిన పలుకు దేవత, అభీష్టములు సంగెడి కామదాయని. 7 పుణ్యక్షేత్రాలు దర్శిస్తే ఎంత పుణ్యం వస్తుందో అమరావతి దివ్యక్షేత్రాన్ని దర్శిస్తే అంత పుణ్యం వస్తుంది. కారణం, ఇది పంచాయతన శైవక్షేత్రం. ఇక్కడ శివుడు, పార్వతి, విఘ్నేశ్వరుడు, సూర్యభగవానుడు, విష్ణుమూర్తి ఈ 5 ఉన్నాయి. అందుచేత పంచాయతన దివ్యక్షేత్రం అంటారు. ఈ క్షేత్రాన్ని దర్శిస్తే 7 పుణ్యక్షేత్రాలు దర్శన పుణ్యఫలం వస్తుంది. అందుచేతనే అమరారామ దివ్యక్షేత్రం అన్నారు. అమరావతికి రాజధాని పేరు కూడా కొత్తగా పెట్టింది ఈ దివ్య అమరేశ్వరుని యొక్క ప్రభావం అమరావతిపై ప్రసరింపజేయటానికి. అలనాడు ఇంద్రుడు పాలించిన రాజ్యం అమరపురి అయితే, ఈనాడు మనమందరం కొలిచేటువంటి ఈ అమరావతి నూతన రాజధాని మరో ఇంద్ర పట్టణంగా అలనాటి శాతవాహనుల రాజధాని కన్నా మిన్నగా వెలుగొందాలంటే కార్తీక మాసంలో మొట్టమొదటిసారిగా అమరావతి దివ్యక్షేత్రాన్ని దర్శించాలి. ఇది అంతర్జాతీయ టూరిజం కేంద్రంగా కూడా ప్రభుత్వం చేత పరిగణించబడ్డది. ఇక్కడ నిత్యం కూడాను అభిషేకార్చనలు జరుగుతాయి. మీరు కోరిన వెంటనే లక్ష బిల్వార్చన కూడా చేస్తారు. రుద్రయాగాలు జరుగుతాయి. నిత్యం శివపార్వతుల కళ్యాణాలు జరుగుతాయి. ఈ ఆలయాన్ని ఒక్కసారి దర్శిస్తేనే చాలు, జీవనం జీవితం సుసంపన్నమై వెలుగొందుతుంది అంటోంది శాస్త్రం. అందుకే పంచారామ దర్శనం మొట్టమొదటిసారిగా అమరావతి నుంచే ప్రారంభించాలి సుమా. రెండవది కుమరారామం, క్షీరారామం, భీమారామం, ద్రాక్షారామం. ద్రాక్షారామం ఎవరైతే దర్శిస్తారో వారి యొక్క కోరికలు వెంటనే నెరవేరుతాయి. కారణం, దక్షయజ్ఞం జరిగిన చోటు, పార్వతి పుట్టిల్లు అది. ఆ తల్లి పుట్టిల్లంటే ప్రేమ కదండి. అందుకనే ద్రాక్షారామ భీమేశ్వరుడుగా స్వామివారు విరాజిల్లుతున్నాడు. ఆ స్వామిని దర్శించి అక్కడున్న తల్లి జగత్కల్పవల్లిని కూడా దర్శనం చేసుకొని యాత్ర పూర్తి చేసుకుంటామన్నమాట. అమరారామం, కుమరారామం, భీమారామం, ద్రాక్షారామం ఇవన్నీ కూడా పంచారామ క్షేత్రాలు. మనం కార్తీక మాసంలో తప్పనిసరిగా దర్శించవలసిన దివ్యధామాలు అన్నమాట. సర్వే జనా సుఖినో భవంతు.